సార్, తమరు మాట్లాడగలరండి?
अस्सलाम वालेकुम मुस्लिम भाइयों और बहनों। आंध्र प्रदेश का मुस्लिम भाइयों और बहनों का शान, तेलुगुदेशम पार्टी का शान आप है। 1 करोड़ मुस्लिम परिवार का जान आप लोग है తెలుగుదేశం పార్టీ का। ఈ ప్రెస్ మీట్ ఎందుకు పెట్టాల్సి వస్తూ ఉంది అంటే, రాజకీయ లబ్ధి కొరకు అసత్యాలు అనేక పార్టీలు ఈరోజు ఈ వక్ఫ్ బిల్ గురించి చెప్పడం జరుగుతూ ఉంది. ఆపోజిషన్ పార్టీలు, ఎస్పెషల్లీ వైఎస్ఆర్ పార్టీ వీధి నాటకాలు ఆడుతూ పని ప్రయత్నంలో ఉండారు. మతము వాడి చిచ్చు పెట్టాలి అని చెప్పి ప్రయత్నిస్తున్నారు గనక ఆంధ్రప్రదేశ్లో ఉండే ముస్లిం సోదరులకి సోదరిమణులకి అందరికీ వాస్తవాలు చెప్పేదాని కొరకే ఈ ప్రెస్ మీట్ పెడుతున్నాము. ఈ వాస్తవాలు వినిన తర్వాత నాకు తెలిసి చాలా మంది షాక్లో ఉంటారని చెప్పి నేను తెలుపుకుంటున్నాను. ఎప్పుడు బిల్లు పార్లమెంట్లో పెట్టబోతుండేరో ఆ రోజు ముందు రోజు రాత్రి 1 గంట 1 o'clock mid night దాకా మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఎంపీలతో మాట్లాడుతూ ఏ విధంగా ముస్లిం సోదరుల హక్కుల్ని కాపాడాలా అని చెప్పి కృషి చేయటం జరిగింది. లోకేష్ గారు కూడా కంటిన్యూగా మానిటర్ చేయటం జరిగింది అని చెప్పి నేను తెలుపుకుంటున్నాను. నేషనల్ మీడియా అనేక సార్లు మా అందరికీ ఫోన్ చేశారు, ఏమి టీడీపీ సపోర్ట్ చేస్తుందా అని చెప్పి. ఎందుకంటే నేను నేషనల్ స్పోక్స్ పర్సన్ని కనుక ఖచ్చితంగా మేము చెప్పింది ఏంటంటే, ఆ బిల్లు వచ్చిన తర్వాత ముస్లిం సోదరులకి అన్యాయం జరగదు అని చెప్పి తెలిసితేనే మేము సపోర్ట్ చేస్తాము, లేకపోతే చెయ్యము అని చెప్పి ఖచ్చితంగా చెప్పటం జరిగింది. తెలుగుదేశం పార్టీ పక్షానే నిలుస్తుంది అని చెప్పి మాత్రం ఖచ్చితంగా మేము తెలపటం జరిగింది. చంద్రబాబు నాయుడు గారు ఏ రోజు బిల్ పాస్ అవుతుందో అదే టైంలో ముఖ్యమైన ముస్లిం నాయకులందరికీ, ఆంధ్రదేశంలో ఉండే వాళ్ళందరికీ, ఆంధ్ర రాష్ట్రంలో ఉండే వాళ్ళందరికీ ఒక టెలికాన్ఫరెన్స్ తీసుకొని తెలుగుదేశం పార్టీ ఏ విధంగా పోరాటం చేస్తుంది, ఏ విధంగా ముస్లిం సోదరుల హక్కుని కాపాడేదాని కొరకు మేము ప్రయత్నాలు చేస్తున్నాము అని చెప్పి వివరంగా అందరికీ చెప్పటం జరిగింది. ఈ రోజు మీకు కొన్ని వాస్తవాలు చెప్పాలి. గతంలో పార్లమెంట్లో ఈ బిల్లు వచ్చినప్పుడు అది పాస్ అయిపోయే సమయంలో తెలుగుదేశం పార్టీ మొదటిసారి జేపీసీ పెట్టండి, జాయింట్ పార్లమెంటరీ కమిటీ మీటింగ్ పెట్టి డీటెయిల్డ్గా మనం డిస్కస్ చేసి అప్పుడే మనం ముందుకు పోవాలా అని జేపీసీని ఫస్ట్ కోరింది తెలుగుదేశం పార్టీ అని చెప్పి మాత్రం నేను తెలుపుకుంటున్నాను. ఆ జేపీసీ పార్లమెంటరీ పార్టీ మీటింగ్ మన ఫామ్ అయిన తర్వాత, కమిటీ ఫామ్ అయిన తర్వాత దాదాపు 38 సార్లు సిట్టింగ్స్ వాళ్ళు కూర్చోవటం జరిగింది. 97 లక్షల 20.
వాళ్ళు తీసుకోవటం జరిగింది. 25 స్టేట్ వక్ఫ్ బోర్డ్స్ తో మాట్లాడటం జరిగింది. 284 స్టేక్ హోల్డర్స్ తో వాళ్ళు మాట్లాడటం జరిగింది. ముఖ్యంగా తెలుగుదేశం పార్టీకి సంబంధించిన ఎంపీలు చంద్రబాబు నాయుడు గారి సూచన ప్రకారము 3 ముఖ్యమైన అమెండ్మెంట్స్ దీనికి మనము సజెస్ట్ చేయటం జరిగింది. ఆ ముఖ్యమైన అమెండ్మెంట్స్ ఏంది అని అంటే, ఇప్పుడు వక్ఫ్ బోర్డులో ఉండే భూములన్నీ ఎట్టి పరిస్థితుల్లో కాపాడాలా, అవి ఎవరన్నా తీసుకునేదానికి అవకాశం ఉండకూడదు అని చెప్పి ఫస్ట్ కండిషన్ పెడతాం జరిగింది. రెండో కండిషన్ ఏంది అని అంటే, కలెక్టర్ కన్నా ఒక పెద్ద ర్యాంకు ఉండే అధికారి దాన్ని ఈ బోర్డుని చూసే విధంగా ఉండాలా. ఎందుకు అని అంటే కొన్నిసార్లు కలెక్టర్లు కూడా ప్రభుత్వం చెప్పిన మాటలు వింటారు గనక ఇంకా పెద్ద అధికారి ఉంటే ఈ బోర్డుని కాపాడే విధంగా ఉంటది అని చెప్పి రెండో సవరణ కూడా కోరటం జరిగింది. మూడో సవరణ ఏంది అని అంటే, తక్షణమే ఇవన్నీ చేసేయాలా అని అంటే ఇబ్బంది అవుద్ది, అందుకని కొన్ని నెలలు దీనికి టైం ఇచ్చి ఆ టైం విధంగా చెయ్యాలా అని చెప్పి ఈ 3 సవరణలు తెలుగుదేశం పార్టీ కోరి పెట్టించడం జరిగింది. ఇది తెలుగుదేశం పార్టీ గట్టిగా ముస్లిం సోదరుల కొరకు పోరాడి ఇది సాధించింది అని చెప్పి నేను గర్వంగా తెలుపుకుంటున్నాను. కానీ తమాషా అనేది ముఖ్యమైనది ఏంది మీరు గమనించాలా అని అంటే, ఈ జేపీసీ మీటింగ్స్ జరిగేటప్పుడు వైఎస్ఆర్ పార్టీకి సంబంధించిన ఎంపీలు కేవలము 47% అటెండెన్స్ ఉంది. అంటే సగం పైన వాళ్ళు కనీసం ఆ మీటింగ్కి కూడా రాలేదు. అదేవిధంగా కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన వాళ్ళ ముఖ్యుడు గొగోయ్ గారు అయితే 45% అటెండెన్స్ ఉంది. అంటే 55% సగం పైన కనీసము ఆ మీటింగ్ జరిగేటప్పుడు వాళ్ళు అటెండ్ అయింది కూడా లేదు. అదే తెలుగుదేశం పార్టీకి సంబంధించిన వాళ్ళైతే ఆ మీటింగ్ లో కంప్లీట్ గా ఉండటం జరిగింది, అన్ని పక్షాలతో మాట్లాడటం జరిగింది, ముస్లిం సోదరుల పక్షాన నిలవటం జరిగింది అని చెప్పి నేను ఈ రోజు తెలుపుకుంటున్నాను. వైఎస్ఆర్ పార్టీ ముస్లిం సోదరుల్ని నమ్మించి మోసం చేసింది. నమ్మించి మోసం చేసిన వాళ్ళని ఆంధ్ర రాష్ట్రంలో ముస్లిం సోదరులు గమనించాలా అని చెప్పి మిమ్మల్ని నేను కోరుతున్నాను. గతంలో మీకు గుర్తుందా, సిఏఏ వచ్చినప్పుడు ఆంధ్ర రాష్ట్రంలో వచ్చి అనేక ముస్లిం సంఘాల దగ్గర, ముస్లిమ్స్ దగ్గరికి పోయి మేము దానికి సపోర్ట్ చేయము అని చెప్పి వైసీపీ వాళ్ళు చెప్పి అప్పుడు ప్రభుత్వంలో వాళ్ళు మళ్ళా పార్లమెంట్లో పోయి దానికి ఓటు వేయటం జరిగింది. అంటే ఒకసారి ఆల్రెడీ మోసం చేశారు, ఈసారి నమ్మక ద్రోహం చేశారు. రాజ్యసభలో వెన్నుపోటు పొడిచారు. వైఎస్ఆర్ పార్టీకి సంబంధించిన ఎంపీలు వ్యతిరేకంగా దీనికి వ్యతిరేకంగా వేస్తామని చెప్పి అక్కడ అనుకూలంగా ఓటు వేశారు. ఏ విధమైన సవరణలు కూడా వాళ్ళు వాళ్ళ సైడ్ నుంచి కోరలేదు, ముస్లిం పక్షాన నిలవలేదు. దయచేసి ఇది గమనించాలి. తమాషా అయింది ఏంటంటే, ఈ విధంగా మీరు తప్పు చేశారు అని చెప్పి తెలుగుదేశం పార్టీ నిలదీస్తే వైఎస్ఆర్ పార్టీకి సంబంధించిన వాళ్ళు కొందరు ఎంపీలు క్రాస్ ఓట్ చేశారు అన్నారు. మీరు ఒప్పుకున్నారు కదా తప్పని చెప్పి. ఒప్పుకున్నప్పుడు ఎందుకు ఆ ఎంపీల మీద మీరు యాక్షన్ తీసుకోవటం లేదు? ముస్లింని మోసం మీరు యాక్షన్ తీసుకోవటం లేదు అని అంటే దాని వెనకాల అర్థమైంది అని దయచేసి ముస్లిం సోదరులు గమనించాలా అని చెప్పి నేను ఈరోజు కోరుకుంటున్నాను. వైఎస్ఆర్ పార్టీలో ఉండే ముస్లిమ్స్ అందరూ మిమ్మల్ని మోసం చేశారు, మిమ్మల్ని దగ చేశారు, అందుకని మీరు తిరుగుబాటు చేయండి, ఆ పార్టీని తక్షణమే వీడాలా అని చెప్పి నేను మీకు గుర్తు చేస్తూ ఉన్నాను. నేను ముఖ్యంగా ఇంకొక అంశం మీ దృష్టికి తేవాలనుకుంటున్నాను. సచ్చార్ కమిటీ రిపోర్టు 2006 సంవత్సరం ఒక రిపోర్ట్ వచ్చింది. దాంతో ఏమని వచ్చిందంటే ఈ వక్ఫ్ ఆస్తుల నుంచి దాదాపు 12,000 కోట్లు సంవత్సరం ఆదాయం రావచ్చు అని చెప్పి ఆ రిపోర్ట్ ఇవ్వటం జరిగింది. ఏంది 2006లో. సో ఇప్పుడు ఈ రోజు 2025 లెక్కల ప్రకారము దాదాపు 55,000 నుంచి 60,000 కోట్ల దాకా ఆదాయము వక్ఫ్ బోర్డుల ద్వారా ముస్లిం సమాజానికి రావాల్సినది ఉంది. కానీ ఎంత వస్తుందో తెలుసా? గత సంవత్సరం కేవలం 10 కోట్లే వచ్చింది. అంటే 2017 సంవత్సరం 146 కోట్లు ఆదాయం వచ్చింది. ఈ 7 సంవత్సరాలు తగ్గిపోయింది. కానీ రావాల్సింది 55 నుంచి 60,000 కోట్లు. ఎవరు దోచుకుంటున్నారు ఇదంతా? దయచేసి ముస్లిం సమాజంలో ఉండే సోదరులందరూ ప్రశ్నించే సమయం వచ్చింది అని చెప్పి నేను తెలుపుకుంటున్నాను. చంద్రబాబు నాయుడు గారు ఆదేశం ఇచ్చినారు, ముస్లిం సమాజానికి చెందిన ఈ వక్ఫ్ ల్యాండ్లని కాపాడే బాధ్యత నాది అని చెప్పి ఒక సర్వే చేపిస్తే ఆంధ్ర రాష్ట్రంలో 65,783 ఎకరాలు ఉంటే కేవలం గత 5 సంవత్సరాల్లో వైఎస్ఆర్ ప్రభుత్వంలో 31,594 ఎకరాలు అన్యాక్రాంతమైపోయింది, దోచుకోవటం జరిగింది. దీనికి ఎవరు జవాబుదారీ అని చెప్పి ఈ రోజు నేను సూటిగా తెలుగుదేశం పార్టీ తరపు నుంచి ప్రశ్నిస్తున్నాను. గతంలో ఏ విధంగా వైఎస్ఆర్ పార్టీ 5 సంవత్సరాల్లో ముస్లిం సమాజానికి సంబంధించిన వక్ఫ్ భూముల్ని ఏ విధంగా దోచుకున్నారో ఒకసారి అందరూ గమనించాలా అని చెప్పి నేను ఈ రోజు కోరుకుంటున్నాను. ముఖ్యంగా బడ్జెట్ మొన్న రావటం జరిగింది, దయచేసి మీరు అందరూ చూడాలి. బడ్జెట్ లో ఈ పుస్తకం చూడండి, మైనారిటీకి సంబంధించి ఒక separate sub plan, minority sub plan కూడా బడ్జెట్ లో పెట్టడం జరిగింది. ముస్లిమ్స్ కి మైనారిటీస్ కి సంబంధించి 5,434 కోట్లు బడ్జెట్ లో సెపరేట్ గా allocation, department wise, scheme wise separate గా ఇంతలో పుస్తకము మన బడ్జెట్ లో పెట్టడం జరిగింది. అంటే అంత దృష్టి కూటమి ప్రభుత్వము, తెలుగుదేశం ప్రభుత్వము ముస్లిం సమాజం పైన దృష్టి సాధిస్తుంది అని చెప్పి ముస్లిం సమాజం పక్షాన నిలుస్తుంది అని చెప్పి నేను తెలుపుకుంటున్నాను. పాత వక్ఫ్ బోర్డు దోపిడీ చేసిందని చెప్పి చంద్రబాబు నాయుడు గారు టఫ్ డెసిషన్ తీసుకుని ఆ పాత బోర్డుని రద్దు చేసి కొత్త బోర్డుని పెడతాం జరిగింది. కొత్త బోర్డు అధికారంలోకి రాగానే 162 కేసులు పరిష్కరించడం జరిగింది. ఇది 100 రోజుల లోపల వక్ఫ్కు సంబంధించిన ఆదాయాన్ని 32% పెంచడం జరిగింది. మరొకటి మీకు చెప్పాల్సింది ఏంటి అని అంటే, ఏం చేసింది తెలుగుదేశం ముస్లిం సమాజానికి? ఎందుకు అని అంటే ముస్లిం సమాజంలో ఉండే సోదరులు సోదరీమణులు గట్టిగా ఈ రోజు తెలుగు వాస్తవాలు కొన్ని మీకు అని చెప్పి నేను తెలుపుకుంటున్నాను. 40 సంవత్సరాల ట్రాక్ రికార్డ్ తెలుగుదేశం పార్టీ ఏం చేసింది ముస్లింల కంటే 7,500 పైన మద్రసాలు, ప్లేసెస్ ఆఫ్ వర్షిప్స్ మీకు కట్టియటం జరిగింది. షాదీఖానాలు 550 పైగా మీకు కట్టియటం జరిగింది. 1985 సంవత్సరంలోనే భారతదేశంలోనే మొదటి Muslim minority finance corporation Telugu Desam party అప్పుడు పెట్టడం జరిగింది. ఉర్దూ సెకండ్ లాంగ్వేజ్ గా 1996లోనే సెకండ్ లాంగ్వేజ్ గా ఉర్దూని డిక్లేర్ చేయటం జరిగింది. 1998లోనే మొదటి ఉర్దూ యూనివర్సిటీ ఆనాడు హైదరాబాద్ లో పెట్టడం జరిగింది. అనేక హజ్ హౌసులు తెలుగుదేశం పార్టీనే కట్టించడం జరిగింది. రెండు బైఫర్కేషన్ అయిన తర్వాత కర్నూలులో కూడా ఉర్దూ యూనివర్సిటీ పెడతాం జరిగింది. గత 5 సంవత్సరాలు 14 నుంచి 19 మనం అధికారంలో ఉన్నప్పుడు 4,000 కోట్లు పైగా ముస్లిం సోదరుల వెల్ఫేర్ స్కీమ్స్ పైన ఖర్చు పెట్టడం జరిగింది. రంజాన్ తోఫా స్కీమ్ ఇవ్వటం జరిగింది. ముస్లిం పిల్లలకి విదేశీ విద్య పథకం అమలు చేయటం జరిగింది. స్కాలర్షిప్స్ విద్యార్థులకు ఇవ్వటం జరిగింది. ఇమాంలకి, మోజంలకి ఇప్పుడు 5,000 10,000 గౌరవ వేతనం ఇవ్వటం జరుగుతూ ఉంది. అనేక ముస్లిం సంబంధించిన ప్రాజెక్ట్స్ కి స్పెసిఫిక్ గా మళ్ళా అడిషనల్ బడ్జెట్ కూడా ఇవ్వటం జరుగుతూ ఉంది. సో వేరే వాళ్ళలాగా మాట్లాడే పార్టీ కాదు, నిజంగా ముస్లింల పక్షాన నిలిసే పార్టీ తెలుగుదేశం పార్టీ, మన నాయకుడు చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ గారు అని చెప్పి నేను గర్వంగా తెలుపుకుంటున్నాను. చంద్రబాబు నాయుడు గారు మొన్న గట్టిగా పోరాడినారు. ఏమని అని అంటే, వక్ఫ్ బోర్డు ముస్లిం సంబంధించిన బోర్డ్స్ లో ఉత్తి ముస్లింసే ఉండాలా, వేరే వాళ్ళు ఉండేదానికి మేము ఒప్పుకోము అని చెప్పి గట్టిగా పోరాటం చేయటం జరిగింది. ఇన్ కేస్ కేంద్రం ఒప్పుకోకపోయినా రాష్ట్రంలో ఈ బోర్డు అపాయింట్ చేయాల్సి ఉంది మనమే గనక ముస్లింలకి న్యాయం చేసే బాధ్యత మనం తీసుకుంటాము అని చెప్పి కూడా మన గౌరవ ముఖ్యమంత్రి గారు చెప్పడం జరిగింది. సో ముస్లిం సోదరు ఉండేది తెలుగుదేశం పార్టీ, మీకు అండగా ఉండే పార్టీ. మీరు ఏ విధమైన ఆందోళన పడాల్సిన అవసరం లేదు, ఈ దుష్ప్రచారాలు నమ్మాల్సిన అవసరం లేదు. వైఎస్ఆర్ పార్టీ చేసిన మోసము, ద్రోహము దయచేసి మీరు గుర్తు పెట్టుకొని అటువంటి వాళ్ళకి ఎటువంటి గుణపాఠం నేర్పుతారో దయచేసి మీరే ఆలోచించుకోండి అని చెప్పి నేను మీకు తెలుపుకుంటూ, చంద్రబాబు నాయుడు గారు యావత్ ముస్లిం సమాజానికి ఈరోజు అండగా ఉండారు, లోకేష్ గారు మీ వెంటనే ఉండారు, యావత్ తెలుగుదేశం కుటుంబము మీతో పాటే నడుస్తా ఉంది అని చెప్పి మీకు చెప్తూ ధైర్యంగా ఉండండి. ఏ విధమైన ఆందోళన పడాల్సిన అవసరం లేదు. ఆంధ్ర రాష్ట్రంలో ఉండేది మన ప్రభుత్వము అని చెప్పి మీకు తెలుపుకుంటూ మీరు గర్వంగా ముందుకు పోండి. ఎటువంటి ప్రలోభాలకి మీరు కావాల్సిన వారి ఇబ్బందులు పడాల్సిన అవసరం లేదు. మీ హక్కులు తెలుగుదేశం పార్టీ, మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ గారు కాపాడుతారు అని చెప్పి మీకు తెలుపుకుంటూ నమస్కరిస్తున్నాను.